Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నేను డాక్టర్ పి ఆశాలత, ఎన్టీఆర్ పశువైద్య కళాశాల యందు పశుగణ ఉత్పత్తి మరియు యాజమాన్యం విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు ముఖ్యంగా మనం ఏంటంటే పందుల పెంపకం యొక్క యాజమాన్యం గురించి మనం తెలుసుకుందామండి. మన దేశంలో ఏంటంటే అనాదిగా ఆర్థికంగా వెనుకబడిన తరగతులు మాత్రమే ఈ పందుల పెంపకం చేపడుతూ ఉన్నారనమాట. ఇటీవల కాలంలో సీమ పందుల యొక్క ప్రాముఖ్యత పెరగటం వల్ల మేలుజాతి సీమ పందులను మనం శాస్త్రీయ పద్ధతిలో పెంచినట్లయితే ఎక్కువ లాభసాటిగా ఉంటుంది. అట్లాగే దానివల్ల ఏంటంటే రైతులకు ఉపాధి కూడా కలిగిస్తుంది అనమాట. ఈ ప్రస్తుత కాలంలో ఏంటంటే అన్ని వర్గాల వారు శాస్త్రీయ పద్ధతిలో ఈ పందుల పెంపకం చేపట్టాలని ఆసక్తి చూపిస్తూ ఉన్నారనమాట. పందుల పెంపకం ఏంటంటే లాభదాయకంగా ఉంటుంది ప్రస్తుత కాలంలో. పందుల పెంపకానికి మనం సందేహపడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. చాలామంది మాంసం తినేవాళ్ళు ఏంటంటే పంది మాంసం తినడానికి ఇష్టపడకుండా ఉంటున్నారు అనమాట. ఎన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ పంది మాంసం యొక్క వాడకం ప్రస్తుత కాలంలో ఎక్కువగా ఉంటుంది. ఎందుచేతనంటే ఈ పందుల యొక్క మాంసంలో ఏంటంటే ఎక్కువ పోషకాలు ఉన్నాయన్నమాట. అలాగే చాలా తక్కువ ఖర్చుతో మనము ఈ మాంసాన్ని అందించే సాధనంగా మనం పందిని పరిగణించవచ్చు. మాంసాన్ని ఉత్పత్తి చేసే జంతువుల్లో పం పందులు ఏంటంటే అత్యధికంగా మాంసాన్ని అందిస్తాయి అన్నమాట. పందుల పెంపకం మన దేశంలో చేపట్టినట్టయితే పోషకాహార లోపాన్ని పందుల పెంపకం తీర్చివేస్తుంది అనమాట. తద్వారా ఏంటంటే మనకి అంటే గ్రామీణ ప్రజల్లో ఏంటంటే పంది మాంసం సమృద్ధిగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే పందుల పెంపకం మనం ఎందుకు చేపట్టాలి అనే దాని మీద మనం మాట్లాడుకోవచ్చండి. అంటే ఈ యొక్క పంది ఏంటంటే ప్రతి ఈతకి ఎనిమిది నుండి పన్నెండు పంది పిల్లల్ని మనకు పెడుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక సంవత్సరానికి కనీసం రెండు ఈతలు మనం ఒక పంది నుంచి మనం తీసుకోగలుగుతాము. ఆ పందుల పెంపకం పందుల్లో ఏంటంటే ఎక్కువ పెరుగుదల ఉంటుందన్నమాట. పందులు తిన్న మేత ఏంటంటే ఎక్కువ సామర్థ్యంతో వాటి యొక్క మేతని మాంసం కింద మార్చే శక్తిని ఈ పందికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి మూడు నుంచి నాలుగు కిలోల దాణా పంది తీసుకున్నప్పుడు అవేంటంటే వాటి నుంచి మాంసం కింద ఎక్కువగా కన్వర్ట్ చేస్తూ ఉంటాయి. అంటే మిగతా జంతువులతో పోల్చుకున్నట్లయితే, గొర్రెలు మేకలతో పోల్చుకున్నట్లయితే ఎక్కువ దాణాన్ని ఏంటంటే ఎక్కువ మాంసాన్ని కన్వర్ట్ చేసే సామర్థ్యం ఈ పందుల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మన వినియోగానికి ఉపయోగపడని వ్యర్థాలు అంటే వ్యర్థంగా మిగిలిన ఆహారము, మార్కెట్లో మిగిలిన కూరగాయలు, ఆకుకూరలు మొదలైన వాటితో కూడా పందులను మనం పెంచుకోవచ్చు అనమాట. అలాగే పందులను ఏంటంటే రకరకాల పందుల మాంసం నుంచి ఏంటంటే రకరకాల ఉత్పత్తులను కూడా మనం తయారు చేయొచ్చు అనమాట. అలాగే గొర్రెలు మేకలతో పోల్చి చూసినట్లయితే పందుల పెంపకానికి లేబర్ మీద అయ్యే ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. చాలా తక్కువ భూమిలో ఈ పందుల్ని మనం పందుల పెంపకం చేపట్టవచ్చు అనమాట. అలాగే పందులకు ఉపయోగించే గృహవసతి కానీ వాటి యొక్క పరికరాల ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ప్రారంభంలో పందుల యొక్క పెట్టుబడి, పందుల పెంపకానికి కావాల్సినటువంటి పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే పందులను డెబ్బై ఐదు నుంచి వంద కిలోల బరువు వచ్చినప్పుడు మార్కెట్ చేయవచ్చు. అలాగే బ్రీడింగ్ కోసం వాడిన పందులను కూడా తర్వాత మాంసం కింద కత్తిరించేసి మనం పంపించవచ్చు అనమాట. అంటే పందుల శరీర బరువులో డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు మాంసం ఉత్పత్తి అవుతుందన్నమాట. ఆ పంది మాంసంలో మాంసకృతులు ఎక్కువగా ఉండి క్రొవ్వు పదార్థములు తక్కువ శాతంలో ఉంటాయన్నమాట. అలాగే మనం పందుల నుంచి వచ్చే పెంటను కూడా ఏంటంటే భూములకు ఎరువుగా వాడవచ్చు. లేదా ఈ యొక్క ఎరువును తీసుకెళ్లి చేపల చెరువుల్లో కనుక మనము వాటిని కలిపినట్లయితే ఈ యొక్క చేపల యొక్క ఉత్పత్తికి కావాల్సినటువంటి ఆదాయాన్ని కూడా మనం తగ్గించగలిగిన వారం అవుతాం. అంటే ఈ పందుల పెంటను కనుక మనము ఈ చేపల చెరువులో కలిపినట్లయితే చేపలకు కావాల్సినటువంటి ఫైటోప్లాంక్టన్, జూ ప్లాంక్టన్ అనే జీవరాశులు అక్కడ పెరగటమే కాకుండా ఈ చే చేపల యొక్క ఎదుగుదలకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. తద్వారా ఒకే ఏకకాలంలో ఏంటంటే మనము పందుల పెంపకం చేపట్టవచ్చు. అలాగే చేపల చెరువు నుండి కూడా మనం చేపలను పొందుకోగలుగా, దీన్ని ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటాము. అట్లానే డయాబెటిక్ పేషెంట్స్ యొక్క చికిత్సలో కూడా ఈ ఈ యొక్క పందుల ఆవశ్యకత ఎక్కువగా ఉందన్నమాట. అలాగే గుండె యొక్క కవాటములు తయారు చేయటంలో కూడా పందులను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ ప్రస్తుత కాలంలో ఏంటంటే పందుల యొక్క పెంపకానికి ఎక్కువగా రైతులు ఆసక్తి చూపుతున్నారనమాట. మన రాష్ట్రంలో ఏంటంటే జీను, కటకము, వరంగల్ అనే దేశవాళీ జాతులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే వీటిలో ఉత్పాదక శక్తి తక్కువగా ఉంటుందన్నమాట. అందుచేత వ్యాపారశాలలో ఈ యొక్క పందుల పెంపకం చేపట్టినట్లయితే అంత లాభదాయకంగా ఉండదు. కాబట్టి ఏంటంటే యార్క్షైర్ కానీ, ల్యాండ్ రేస్, హ్యాంప్షైర్ మొదలైన సీమ పందులని మన యొక్క దేశవాళీ పందులతో సంకరపరచడం ద్వారా వచ్చినటువంటి సంకరజాతి సీమ పందులను మనం పెంచుకున్నట్లయితే, అంటే రైతులు పెంచుకున్నట్లయితే ఎక్కువ లాభాలను తక్కువ సమయంలో పొందుకోగలుగుతాడు అనమాట. అలాగే ఈ యొక్క లార్జ్ వైట్ యార్క్షైర్ సీమ పంది ఏంటంటే మన యొక్క రాష్ట్రంలోని అన్ని ప్రదేశాల్లో, అంటే అన్ని జిల్లాల్లో కూడా లేదా దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువగా విరివిగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ యొక్క ఇది ఇదేంటంటే ఇంగ్లాండ్లో అభివృద్ధి చెందింది. ఈ దీనిని దేశవాళీ పందులను అభివృద్ధి పరచడానికి, సంకరపరచడానికి తీసుకుని వచ్చారనమాట. ఈ పందులు ఏంటంటే బాగా పొడవుగా ఉంటాయి. చర్మం ఏంటంటే లేత ఎరుపు రంగులో ఉంటుందన్నమాట. చెవులు పొడవుగా నిటారుగా ఉంటాయన్నమాట. వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకొని అలాగే రోగ నిరోధక శక్తి కూడా ఈ పందుల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ జాతి పందులు ఏంటంటే పిల్లల్ని ఎక్కువగా ఎంతాయి అన్నమాట. అలాగే వాటికి కావాల్సినటువంటి కా పాలను కూడా ఇచ్చి పిల్లల యొక్క అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. మంచి పోషణ, గృహవసతి కనుక ఈ పందులకు మనం కల్పించినట్లయితే మనం తక్కువ సమయంలోనే ఎక్కువ మాంసంని ఈ యొక్క లార్జ్ వైట్ యార్క్షైర్ సంకరజాతి పందుల నుంచి మనం పొందుకోగలుగుతాం అన్నమాట. అట్లాగే మనము ఒక పందుల ఫారాన్ని ప్రారంభించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏమిటంటే, ఈ యొక్క ఫారాన్ని ప్రారంభించేటప్పుడు ఆ ప్రాంతంలో మాంసానికి గిరాకీ ఎక్కువగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే పందుల పెంపకం నుండి ఎక్కువగా వచ్చేటువంటి ప్రోడక్ట్స్ని మార్కెటింగ్ అనేది చాలా అవసరం, ముఖ్యం అన్నమాట. అలాగే మార్కెటింగ్కి అనువుగా ఉందా లేదా ఆ ప్రాంతం అనేది చూసుకోవాలి. అలాగే పందులను అమ్మటం ద్వారా వచ్చే ఆదాయం కన్నా పందులను వధించి పంది మాంసం అమ్మటం ద్వారా, అంటే రకరకాల కట్స్ని లాగా కన్వర్ట్ చేసి వాటిని అమ్మటం ద్వారా వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే మనము ఏ ఏ రకమైనటువంటి పందుల్ని మనం ఉపయోగిస్తున్నాం అనేది కూడా ముఖ్యంగా మనము గుర్తుపెట్టుకోవాలండి. అంటే ముఖ్యంగా ఏంటంటే లార్జ్ వైట్ యార్క్షైర్ ద్వారా సంకరపరిచిన సంకరజాతి సేమ పందులు మాత్రమే మనము ఎంపిక చేసుకోవాలి. అలాగే దగ్గరలో హోటల్స్లో కానీ లేదా కాలేజెస్లో కానీ మిగిలిన ఆహారాన్ని, మార్కెట్లో లభించే కూరగాయల వ్యర్థాలను కూడా మనము ఈ యొక్క పందుల పెంపకానికి వాడుకున్నట్లయితే ఈ యొక్క పందుల పెంపకం యొక్క ఆదాయం ఖర్చు అనేది తగ్గుతుందన్నమాట. అట్లాగే పందులను తీసుకుని వచ్చేటప్పుడు ఏంటంటే వాటి యొక్క గృహవసతి పరికరాల ఏర్పాటు అనేది మనం చూసుకోవాలి. పరికరాలు అంటే ఏంటంటే ఫీడర్స్, వాటర్స్ ఇట్లా అంటాం కదా, అవన్నీ అవిత ఉందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే పందుల పెంపకాన్ని ప్రారంభించేటప్పుడు ఏంటంటే దగ్గరలోని పందుల పెంపకం అంటే పందుల శాలను దర్శించి దాని గురించి ఒక అవగాహన ఏర్పరచుకుంటే రైతులకు మంచి లాభ లాభం అనేది లభిస్తుంది అనమాట. అట్లాగే పందులను ఎంపిక చేసేటప్పుడు కూడా మనం కొన్ని మార్గ ఒక కొన్ని పాయింట్స్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే మంచి జాతి లక్షణాలు గల పందులను మనం వాటి యొక్క పూర్వ చరిత్రను బట్టి, అనగా తల్లిదండ్రుల యొక్క పూర్వ చరిత్రను బట్టి మనము ఎంపిక చేసుకోవాలన్నమాట. అలాగే తీసుకున్న ఆహారాన్ని మాంసంగా మార్చగల శక్తి ఉందా లేదా అనేది చూసుకోవాలి. అంటే కొన్నిట్లో ఏంటంటే ఎదుగుదల సరిగ్గా లేకపోయినా కూడా ఈ మాంస మాంసాన్ని కన్వర్ట్ చేసే, అంటే ఆహారాన్ని మాంసం కింద కన్వర్ట్ చేసే ఆ యొక్క శాతం తక్కువగా ఉంటుంది. అలాగే శరీర భాగం దృఢంగా ఉందా లేదా, వెనుక భాగం లావుగా ఉండేలాగా చూసుకోవాలి. మెడ చిన్నగా ఉండి తొడలు నిండుగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలన్నమాట. అలాగే ప్రక్కలు కనుక మనం చూసుకున్నట్లయితే అవి ఎక్కువగా సన్నగా ఉండి దృఢంగా ఉండాలి. పన్నెండు నుంచి పద్నాలుగు చనులు సమాన దూరంలో ఉన్నాయా లేదా అనేది చూసుకుంటే ఆ యొక్క ఆడ పంది నుంచి ఏంటంటే ఎక్కువ పిల్లల్ని మా రైతు పొందుకోగలుగుతాడనమాట. అలాగే పందుల్ని ఎంపిక చేసేటప్పుడు ఏంటంటే అబార్షన్ కలిగిన అంటే అబార్షన్ చరిత్ర ఉన్న ఆడపందుల నుంచి మనం పందుల్ని ఎంపిక చేసుకోకూడదు. అలాగే వ్యాధులు ఏమన్నా సంక్రమించి ఉన్నాయా లేదా అనేది మనం ఒకసారి పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ యొక్క పందులను ఎంపిక చేసుకోవడం మంచిదన్నమాట. ఆరోగ్యకరమైన పందులను ఎంపిక చేసుకునేటప్పుడు ఏంటంటే రెండు విడతలుగా మనం పందులను కొనుక్కోవాలి. అంటే ఒక ఆరు నెలల గ్యాప్లో మొదటిసారిగా పది పందులను కొనుక్కొని వచ్చి రెండో ఒక ఆరు నెలల తర్వాత ఇంకొక ప పది పందులు మనం తెచ్చుకోవడం మంచిదన్నమాట. అలాగే మొదటిసారి తెచ్చిన పిల్లలు ఏంటంటే మంచిగా ఆరోగ్యకరంగా ఉన్నాయా లేదా అనేది మనం చూసుకున్న తర్వాత మాత్రమే వాటి నుంచి రైతుకు ఎట్లా వాటిని మేనేజ్ చేయాలి, అంటే యాజమాన్యం ఎలా చేపట్టాలి అనే ఒక అవగాహన వస్తుంది. తర్వాత మాత్రమే మిగతా రెండో విడత పిల్లలను మనం తీసుకురావాలి. అలాగే పందులను తీసుకుని వచ్చిన తర్వాత ఏంటంటే వాటికి గుర్తింపు ఐడెంటిఫికేషన్ అంటామన్నమాట. అంటే వి ఆకారంలో గల గుర్తులను మనం చెవి ద్వారా పెట్టడం ద్వారా వాటిని సులువుగా గుర్తించవచ్చు. లేకపోతే ఏంటంటే రైతుకి ఏ పందికి ఇంజెక్షన్ చేయాలి లేకపోతే ఏ పందిని బ్రీడింగ్ చేయాలి అనే వాటి మీద ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అలాగే రికార్డులు మెయింటెనెన్స్ కూడా ఇది సులభాంతరం అవుతుంది కాబట్టి పందులకి వి ఆకారంలో ఉన్నటువంటి గుర్తుల్ని వాటి చెవుల మీద పెడుతూ ఉండాలన్నమాట. అట్లాగే గృహవసతి, పందులను తీసుకొచ్చిన తీసుకొచ్చే ముందే మనం వాటికి కావాల్సినటువంటి గృహవసతి మీద మా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నమాట. అంటే ఈ యొక్క పందుల గృహం నిర్మించేటప్పుడు అది ఎత్తైన స్థలంలో ఉందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే పందుల గృహం చుట్టూ కూడా నీరు నిలవకుండా ఉండేలాగా చూసుకోవాలి. షెడ్లోకి ఏంటంటే గాలి వెలుతురు ధారాళంగా ప్రవేశించేలాగా చూసుకోవాలి. అలాగే గోడలకి ఏంటంటే తేమ రాకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాగే కింద నేల గనక మనము వేసేటప్పుడు ఏంటంటే నేల గరుకుగా ఉండి నీరు నిలవకుండా ఉండేలాగా చూసుకోవాలి. ప్రతి పంది సులభంగా తిరిగేటట్లుగా విశాలమైన ప్రదేశం ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. అలాగే చూడు పందులకు, పాలిచ్చే పందులకు, ఆడపందులకు, అలాగే చిన్నపిల్లలకు కూడా సపరేటు షెడ్లను మనం నిర్మించుకోవడం మంచిదన్నమాట. అట్లాగే ఆ షెడ్ చుట్టుపక్కల నీరు లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ప్రతి పందికి ఏంటంటే ఎల్లవేళలా నీళ్లు లభ్యమయ్యేలాగా చూసుకోవాలన్నమాట. ప్రతి పందికి ఏంటంటే దాణా తొట్టి ఆరు నుంచి పన్నెండు అంగుళాలు ఉండేలాగా చూసుకోవాలి. ఫ్లోరింగ్ ఏంటంటే మూడు అంగుళాల ఎత్తులో ఉండాలి. అలాగే cement flow cement concrete flooring అయితే మంచిదన్నమాట. నేల పైభాగం కొంచెం గరుకుగా లేంచి ఏంటంటే కాళ్ళు జారి అంటే స్మూ స్మూత్గా ఉన్నాయి అనుకోండి, కాళ్ళు జారి విరిగిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి గరుగ్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాగే మురుగునీరు శుభ్రంగా పోయేటట్లుగా ఏటవాలుగా మన యొక్క పందుల షెడ్డుని మనం నిర్మించుకోవాలి. మురుగునీరు పోవుటకు పది నుంచి పదిహేను సెంటీమీటర్ల వెడ వెడల్పు, ఎనిమిది సెంటీమీటర్ల లోతు గల కాలువను మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. బయట ప్రదేశం మట్టిగా ఉన్నట్లయితే చూరుకి కాలువని గోడ వెలుపల కూడా నిర్మించుకోవడం మంచిది. అంటే ఏంటంటే ఒక పది నుంచి పదిహేను సెంటీమీటర్ల వెడల్పు, ఎనిమిది సెంటీమీటర్ల లోతు గల కాలువని మనం చూరు చుట్టూ ఏర్పాటు చేసుకుంటే ఏంటంటే ఆ వర్షం నీరు కానీ ఏదన్నా సరే ఆ యొక్క డ్రైనేజ్లో వెళ్ళి బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే ఈ యొక్క పందుల పై షెడ్కి ఏంటంటే వాసములు కానీ, తాటి ఆకులు, అలాగే రెల్లు, రకరకాల లేదంటే రేకులు ఉన్నా కూడా దొరికిన వాటిని వాడుకోవచ్చు. అంటే ఉత్ప రైతు ఎంతవరకు వాటి మీద ఖర్చు పెడతాడు అనే దాని మీద అంటే సులువుగా కూడా మనము ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే పర్మనెంట్గా కూడా రేకులను వాడి కూడా మనము ఈ యొక్క పై కప్పుని ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. అలాగే వడదెబ్బ, వర్షపు జల్లుల నుంచి వాటికి రక్షించే విధంగా ఈ యొక్క పందుల ఫాము కొట్టం ఎక్కువ ఎత్తు ఉండాలన్నమాట. అలాగే పైకప్పు అగ్ని ప్రమాదానికి గురవ్వకుండా చూసుకోవాలన్నమాట. అంటే రైతు ఖర్చు పెట్టగలిగితే రేకుల షెడ్ వేసుకోవడం మంచిదన్నమాట. అలాగే గృహ గృహ నిర్మాణంలో ఏంటంటే పక్క గోడలు ఒక ఐదు అంగుళాల ఎత్తు వరకు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాగే కప్పు పైకప్పు నుండి ఎనిమిది నుంచి పది అడుగుల ఎత్తులో ఉండేలాగా పైకప్పు చూసుకోవాలన్నమాట. అలాగే ఒక్కొక్క కొట్టముకు ఒక్కొక్క తలుపు మనం అమర్చాలన్నమాట. ఒక్కొక్క అంటే ఒక్కొక్క గదిలో ఏంటంటే ఈ యొక్క ఆడపందులు, అలాగే మగ పందులు, అలాగే పిల్లలకు కూడా సపరేటు గదులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ యొక్క కొట్టాల్లో ఏంటంటే ముఖ్యంగా కప్పు ఉన్న ప్రదేశము, కప్పు లేని ప్రదేశము అనే ఉంటుందన్నమాట. ఆ కప్పు ఉన్న ప్రదేశంలో ఏంటంటే దాణా తొట్టులను ఏర్పాటు చేసుకోవాలి. కప్పు లేని ప్రదేశంలో ఏంటంటే నీటి తొట్టులను ఏర్పాటు చేసుకోవాలి. అంటే పంది ఎప్పుడన్నా నీరు త్రాగాలి అనుకున్నప్పుడు ఆ నీటి తొట్టి వైపుకు వెళ్ళి ఆ నీరుని త్రాగి మరలా వస్తుంది. అంటే తద్వారా దానికి కొంచెం ఎక్సర్సైజ్ అనేది లభిస్తుంది అనమాట. శరీరం ఒకే చోట కూర్చుని ఉంటే దానిలో త్వరితగతిన జీర్ణకోశ వ్యాధులు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దానికి కొంచెం ఎక్సర్సైజ్ ఉండేలాగానే మనం ఆ కొట్టాలను ఏర్పాటు చేసుకోవడం మంచిదన్నమాట. అలాగే ఈ యొక్క పందుల పెంపకంలో ఏంటంటే మనం గృహవసతి మీద మే ముఖ్యంగా మనము కాన్సన్ట్రేట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క మగ పందికి ఏంటంటే కప్పు ఉన్న ప్రదేశము ఆరు నుంచి ఎనిమిది చదరపు మీటర్లు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే కప్పు లేని ప్రదేశం ఏంటంటే ఎనిమిది నుంచి పన్నెండు చదరపు మీటర్లు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. వీటిలో మగ పందులను ఏంటంటే ఓన్లీ ఒక షెడ్కి ఒక పందిని మాత్రమే మనము పెట్టుకోగలగాలి. అలాగే ఈనే పందులకి ఏంటంటే కప్పు ఉన్న ప్రదేశము ఏడు నుంచి తొమ్మిది చదరపు మీటర్లు, అలాగే కప్పు లేని ప్రదేశము ఎనిమిది నుంచి పన్నెండు చదరపు మీటర్లు ఉండేలాగా చూసుకోవాలి. వీటిలో కూడా అంటే ఈనే పందులను కూడా ఒక పందిని మాత్రమే మనం పెట్టుకోవాలన్నమాట. అలాగే మూడు నుంచి ఐదు నెలలు ఉన్న పందులకి ఏంటంటే పాయింట్ తొమ్మిది నుంచి ఒకటి పాయింట్ రెండు చదరపు మీటర్లు కప్పు ఉన్న ప్రదేశము, అలాగే కప్పు లేని ప్రదేశం కూడా పాయింట్ తొమ్మిది నుంచి అంటే ఒక చదరపు మీటర్ మాత్రమే వాటికి, అంటే పందులు చిన్న సైజులో ఉంటాయి కాబట్టి ఈ పందులు ఈ యొక్క చిన్న పందులకి ఏంటంటే ముప్పై వరకు ఒక గదిలో ముప్పై పందుల వరకు మనం పెట్టుకోగలుగుతాం అనమాట. అలాగే ఈ యొక్క గృహవసతిలో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క చూడు పందుల దగ్గర ఏంటంటే క్రీప్ ఏరియా అని ఒకటి ఉంటుందన్నమాట. అంటే ఆ ఏరియాలో ఓన్లీ చిన్న పందులు అంటే ఈనిన తర్వాత చిన్నపిల్లలు ఆ క్రీప్ ఏరియాలోకి సులువుగా వెళ్ళి వాటి యొక్క దాణాన్ని తినేసి మళ్ళా తల్లి దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొన్నిసార్లు ఏంటంటే ఈనిన తర్వాత తల్లి పిల్లల్ని పిల్లలని తొక్కేసే ప్రమాదం ఉంటుంది. తద్వారా ఏంటంటే రైతు పిల్లల్ని కోల్పోతాడనమాట. అలా కోల్పోకుండా ఉండాలి అంటే దానికి ఒక ప్రొటెక్టివ్ గార్డ్ లాగా ఈ యొక్క క్రీప్ ఏరియా అనేది ఉంటుంది. అంటే ఈనుల ఈనే పందుల షెడ్లో ఏంటంటే ఈ క్రీప్ ఏరియా అనేది రైతు కన్స్ట్రక్ట్ చేసుకోవడం ముఖ్యమైనది అనమాట. అలాగే ఇంచుమించు ఎనిమిది అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు గల గదులు ఏంటంటే నాలుగు పందులు, అంటే ఇది యావరేజ్గా మనం ఈ యొక్క ఎనిమిది అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఏరియాలో నాలుగు పందులు మనం పెద్ద పందులను పెంచుకోవచ్చు అనమాట. అలాగే గదులు ఏంటంటే గార్డ్ రైల్స్, క్రీప్ ఏరియా అనేది ఇందాక చెప్పాను కదండి. అలాంటివి పెట్టుకోవడం వల్ల ఏంటంటే తల్లి పొరపాటును కూడా పిల్లల్ని త్రొక్కి చంపకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ క్రీప్ గదులు ఏంటంటే చిన్నపిల్లలకు దాణాన్ని మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట. అలాగే పందుల పెంపకంలో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే పందుల యొక్క దాణా మీద రైతు ఎక్కువగా ధ్యాస ఉంచాలండి. అంటే సాధారణంగా ఏంటంటే పందుల పెంపకం పెంచేవాళ్ళు పందుల పెంపకంలో పందుల యొక్క మేత అనేది ఒక డెబ్బై శాతం వరకు ఉంటుందన్నమాట. అంటే ఖర్చు సరి అయిన దాణా మిశ్రమాన్ని కనుక మనం తయారు చేసుకున్నట్లయితే అంటే రైతుకి అతి తక్కువ చౌకగా ఎక్కడ లభిస్తుంది ఈ దాణా మిశ్రమాలు, దాణాలు అనేది వాటిని సంపాదించుకుని దినుసులు సంపాదించుకొని వాటిని కనుక రైతు ప్రొక్యూర్ చేసుకొని వాటి ద్వారా దాణాన్ని తగ్గి తయారు చేసుకున్నట్లయితే అంటే సొంతగా దాణాన్ని తయారు చేసుకున్నట్లయితే ఏంటంటే దాణా యొక్క ఖర్చును మనం తగ్గించగలుగుతాం. మనం ఏంటంటే ఋతువులను బట్టి చౌకగా లభించు దాణా పదార్థాలతో మనం మిశ్రమ దాణా తయారు చేసుకోవాలన్నమాట. ఈ మిశ్రమ దాణాలో ఏంటంటే ఆరు శాతం వరకు పీచు పదార్థము, అలాగే ఐదు శాతం వరకు కొవ్వు పదార్థము, ఒక ఇరవై పాళ్ళు మాత్రం మాంసకృతులు ఉండేలాగా మనము చూసుకోవాలండి. అలాగే ఈ మిశ్రమ దాణాలో ఏంటంటే రెండు నుంచి మూడు పాళ్ళ వరకు లవణ మిశ్రమం మనము ఉండేలాగా చూసుకోవాలి. దాణాలో ఏంటంటే మినరల్స్, వైటమిన్స్ కూడా మనం సరైన పాళ్ళల్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అంటే పంది పిల్లలకి ఇచ్చే దాణాలో ఏంటంటే మంచి పోషక పదార్థాలు ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. చూడు పందికి దాని యొక్క బరువుని బట్టి మనము ఈ యొక్క దాణాన్ని అందిస్తూ ఉంటామండి. అలాగే ఈనిన తర్వాత ఆడపంది వయసుని బట్టి అలాగే బరువుని బట్టి కూడా పుట్టిన పిల్లల సంఖ్యని బట్టి ఆ దాణాన్ని మనం అందిస్తాం. అంటే పంది ఈనిన తర్వాత ఏంటంటే పాలు ఇవ్వడానికి మనము దాణా అందించాలి, అలాగే ఆ పంది యొక్క మెయింటెనెన్స్కి మనం దాణా అందించాలి, అలాగే పుట్టిన పిల్లల యొక్క కి సరైన పాలను అందించాలి. అంటే పుట్టి ఒక పిల్లలు కనుక ఐదు పిల్లలు పుట్టినాయి అనుకోండి, ఐదు పిల్లలకి ఒక రెండు వందల యాభై గ్రాముల చొప్పున మనం దాణాని పెద్ద పందికి అందించాలన్నమాట. అంటే రెండు వందల యాభై ఇంటూ ఐదు చొప్పున మనం లెక్క పెట్టుకొని ఎక్స్ట్రా దాణాన్ని మనం దానికి అందించేలాగా చూడాలి. తద్వారా ఏంటంటే పిల్లల యొక్క గ్రోత్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లి ఈనిన పంది యొక్క మెయింటెనెన్స్ కూడా సక్రమంగా జరుగుతుందన్నమాట. అలాగే హోటల్లో మరియు ఇంట్లో మిగిలిపోయిన ఆహారములు, కూరగాయలు, మార్కెట్లో మిగిలిన వ్యర్థాలను కూడా మనం తీసుకుని వచ్చి వాటిని పందులకు పెట్టడం ద్వారా ఏంటంటే దాణా యొక్క ఖర్చును మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. అలాగే మిశ్రమ దాణా మనం తయారు చేసుకునేటప్పుడు ఏంటంటే గింజలు అంటే బియ్యపు నూక, గోధుమ నూక, జొన్న, మొక్కజొన్న, సజ్జలు అంటే రైతుకు ఎక్కడెక్కడ ఏ అవకాశాన్ని బట్టి ఏది తక్కువగా ఈ యొక్క దాణా గింజలు లభ్యమవుతున్నాయి అనేది చూసుకొని వాటిని ప్రొక్యూర్ చేసుకోవచ్చండి. అలాగే చెక్కల్లో ఏంటంటే వేరుశనగ చెక్క, కొబ్బరి చెక్క కూడా మనం సంపాదించుకోవచ్చు. తవుడులో ఏంటంటే బియ్యపు తవుడు, గోధుమ తవుడు, బెల్లపు మడ్డి, చింతపిక్కలు, మామిడి గింజలు, హోటల్స్ వేస్ట్, బంగాళాదుంపలు, మాంసం పొడి, చేపల పొడి, పాల పొడి మొదలైనటువంటి మాంసకృతులు ఎక్కువగా ఉన్న ఆహారాన్ని కూడా తీసుకుని వచ్చి దాణా మిశ్రమాన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ పశుగ్రాసాలను కనుక పందులకు పెట్టేటట్లయితే ఏంటంటే ఈ పశుగ్రాసాలను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి వాటిని పెట్టడం ద్వారా ఏంటంటే పందుల యొక్క మేత ఖర్చు మనం తగ్గించిన వారం అవుతాం. అలాగే న్యూసండ్, బొబ్బర, మొక్కజొన్న, జొన్న వంటి పశుగ్రాసాలు కూడా లభ్యమైతే కనుక వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మేత కొరత లేకుండా ఈ పందులకు పెంపుకో పెట్టవచ్చు అనమాట. అలాగే దాణా మిశ్రమంలో తయారు చేసేటప్పుడు ఏంటంటే దాణా ఒక ఒక వంద కేజీల దాణాకి అంటే పిల్లలు అంటే పన్నెండు కేజీల వయసు వచ్చే పిల్లలకి ఏంటంటే ఈ యొక్క మొక్కజొన్న అరవై శాతం ఉండేలాగా చూసుకోవాలి, వేరుశనగ చొక్క ఇరవై శాతం ఉండేలాగా చూసుకోవాలి, గోధుమ పొట్టు ఎనిమిది శాతం ఉండేలాగా చూసుకోవాలి, అలాగే ఫిష్ మీల్ చేపల పొట్టు పది శాతం ఉండేలాగా చూసుకోవాలి, మినరల్ మిక్సర్ రెండు శాతము, అలాగే ఉప్పు ఏంటంటే పాయింట్ ఫైవ్ శాతం ఉండేలాగా చూసుకోవాలి. అంటే వంద కేజీల దాణాలో ఇన్ని శాతము ఈ యొక్క జొన్న కానీ వేరుశనగ చెక్క కానీ గోధుమ పొట్టు ఫిష్ మీలు మనం యాడ్ చేసినట్లయితే పిల్లకు సరిపడేటువంటి మాంసకృతులు మనం అందించగలిగిన వారు. అదే ఎదిగే పందులకైతే ఏంటంటే అంటే ఎదిగే పందులు ఏంటంటే పన్నెండు నుంచి ముప్పై ఐదు కేజీల వరకు ఉన్న వాటిని ఎదిగే పందుల కింద మనము అనుకోవచ్చండి. వాటికి ఏంటంటే ఈ యొక్క జొన్న మొక్కజొన్న నలభై ఐదు శాతం ఉండేలాగా చూసుకోవాలి, వేరుశనగ చెక్క పదిహేడు శాతము, గోధుమ పొట్టు ఏంటంటే ముప్పై శాతము, ఫిష్ మీల్ ఆరు శాతం ఉండేలాగా చూసుకోవాలి, మినరల్ మిక్సర్ రెండు శాతము, అలాగే ఉప్పు పాయింట్ ఫైవ్ శాతం ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాగే పెద్ద పందులకు అంటే ముప్పై ఐదు కేజీలు పైబడిన పందులకి ఏంటంటే జొన్న మొక్కజొన్న నలభై ఐదు శాతము, వేరుశనగ చెక్క ఐదు శాతము, గోధుమ పొట్టు నలభై మూడు శాతము, ఫిష్ మీల్ ఐదు శాతము, మినరల్ మిక్సర్ రెండు శాతము, అలాగే ఉప్పు ఏంటంటే పాయింట్ ఫైవ్ శాతం ఉండేలాగా చూసుకోవాలంటే వంద కేజీల దాణాకి ఈ యొక్క మిశ్రమాన్ని మనం ప్రొక్యూర్ చేసుకున్నట్లయితే పందుల యొక్క పెంపకం ఖర్చు మనం తగ్గించగలిగిన వారమవుతాం. అట్లాగే ఈ ప్రతి వంద కేజీల దాణాకి ఏంటంటే ఇరవై గ్రాముల వైటమిన్ మిక్చర్, అలాగే ఇరవై ఐదు గ్రాములు ఏంటంటే రోమి మిక్స్ అనేది కలపాలన్నమాట. ఫొరజోలిడిన్ నూట యాభై గ్రాములు ఒక టన్నుకు దాణాకి మనం కలిపినట్లయితే పందుల్లో విరోచనాలను అరికట్టవచ్చు అనమాట. అలాగే దాణా మామూలుగా రోజుకు రెండు పర్యాయాలు మనము ఉదయము సాయంత్రము పందుల యొక్క వయసుని బట్టి మనం అందించాలన్నమాట. అలాగే వట్టి పందులకు లేదా మగ పందులకు ఏంటంటే రోజుకు రెండు కిలోల దాణా మిశ్రమాన్ని మనం అందించాలన్నమాట. ఎక్కువగా మేపితే ఏంటంటే కొవ్వు పట్టి ఉత్పత్తికి పనికి రాకుండా పోతాయి అన్నమాట. అలాగే పునరుత్పత్తి కోసం వాడే పందులకి ఏంటంటే పునరుత్పత్తి సమయం అంటే పది రోజుల ముందు, పునరుత్పత్తికి పది రోజుల ముందు ఏంటంటే ప్రతి పందికి రెండు నుంచి మూడు కేజీల దాణాని అదనంగా ఇవ్వాలి. అంటే రోజుకు రెండు కేజీలు ఇస్తున్నాం అనుకోండి, దానికి ఇంకో రెండు కేజీల దాణాని మనం ఎక్స్ట్రాగా అందించడం వల్ల ఏంటంటే పునరుత్పత్తి శాతం ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఆడపందుల్లో అయితే అండం విడుదల ఎక్కువగా ఉండి ఎక్కువ పిల్లల్ని మనం సంపాదించుకోగలిగిన వాళ్ళమవుతాం అనమాట. అలాగే చూడు పందులకి ఏంటంటే రెండున్నర నెలల వయసుల వరకు రెండు కిలోల దాణాన్ని అందించాలి. అలాగే రెండున్నర నెలలు దాటిన తర్వాత ఏంటంటే దానికి మూడు కేజీల వరకు దాణాన్ని మనం అందించాలన్నమాట. ఏ ఈనటానికి రెండు రోజుల ముందు వరకు ఏంటంటే వాటికి తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని మనం అందించాలన్నమాట. అలాగే పాడి పందులకు అంటే ఈనిన తర్వాత మనం పందులకి ఏం చేయాలంటే కాచి చల్లార్చి నీరు అందించాలి. అలాగే రెండు నుంచి మూడు రోజుల వరకు ఏంటంటే సులభంగా జీర్ణమయ్యే ఆహారాన్ని మనం అందించాలన్నమాట. ఒకవేళ అలా అందించకుండా నార్మల్ దాణాన్ని మనం అందిస్తే ఏంటంటే జీర్ణం సరిగ్గా అవ్వదన్నమాట. తర్వాత ఈనిన మూడో రోజు నుండి ఏంటంటే క్రమక్రమంగా దాణాన్ని మనం ఎక్కువగా అందిస్తూ ఉండాలి. అలాగే ప్రతి పందికి ఏంటంటే మూడు కేజీలు ఒక మెయింటెనెన్స్ చొప్పున మనం అందించాలి. అది కాకుండా ఏంటంటే ఒక్కొక్క పందికి ఏంటంటే వాటి యొక్క పిల్లల యొక్క అంటే నెంబర్ని బట్టి రెండు వందల గ్రాముల దాణా అధికంగా మనం ఇవ్వాలన్నమాట. అలాగే ప్రతి పాడి పందికి ఏంటంటే రెండు పర్యాయాలు బదులుగా మూడు పర్యాయాలు మనం దాణా ఇస్తే ఏంటంటే వాటి నుంచి పాల ఉత్పత్తి అధికంగా ఉండి పిల్లల యొక్క ఎదుగుదల కూడా గొప్పగా ఉంటుందన్నమాట. ఈ రకంగా ఏంటంటే పందుల పెంపకం చేపట్టినటువంటి రైతులు అంటే పందుల ఎంపికలో కానీ, అలాగే వాటి నుంచి పందుల ఎంపిక చేసిన తర్వాత వాటిని మేనేజ్మెంట్లో కానీ, అలాగే గృహవసతి కూడా సక్రమంగా కల్పించినట్లయితే, అలాగే వాటికి కావాల్సినటువంటి దాణాని రకరకాల దినుసుల్ని అంటే మిక్స్ చేసి దాణా మిశ్రమాన్ని తయారు చేసుకుని పందుల యొక్క ఉత్పత్తి ఖర్చు తగ్గించుకున్నట్లయితే పందుల పెంపకం నుంచి రైతు అధిక లాభాలను పొందుకోగలుగుతాడండి. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలండి.